ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
వచ్చింది వెళ్ళటానికేగా. ఎవరి అనుమతి? బాబు బాబు,
ఏదో ఒకటి చేతిలో పెట్టండి, ఎలా నివ్వను.
ఏదో ఒకటి చేతిలో పెట్టాలి అంతేగా.
అంతేగా, అంతే అంతే.
నా పేరు కనకయ్య అండి. దోసకాయలపల్లిలో చాలా కాలం క్రితం కొత్తగా ఇల్లు కట్టుకున్నానండి. దాని గురించి కరెంటు కోసం అప్లై కూడా చేశానండి. వైరింగ్ అంతా పూర్తి చేసుకున్నానండి, కానీ కరెంట్ రాలేదు. హోల్డర్లన్నీ తుప్పు పట్టిపోతున్నాయండి. అయ్యా, మీరు కూడా పక్క టేబులే చూపిస్తారా, లేకపోతే ఏదైనా పరిష్కారం చూపిస్తారా?
మనకి పక్క బిజినెస్ లేవు, అంతా స్ట్రైటే. నీ ఫైల్ చూసేది.
అయ్యా, నా పేరు కనకయ్య అండి. నేను కొత్తగా కట్టుకున్న ఇంటికి కరెంటు కోసం అప్లై చేశానండి. వైరింగ్ అంతా పూర్తి చేసుకున్నానండి. హోల్డర్లన్నీ తుప్పట్టిపోతున్నాయి, కానీ కరెంట్ మాత్రం రాలేదండి. మీరు చెప్పేదేంటో అర్థం కావడం లేదండి. అయ్యా, మీరు ఏమంటున్నారండి?
ఇలా రండి చెప్తాను. 10 రోజులు అవుతుందని చెప్తున్నారు.
10 రోజులు ఏమిటండి, 10 నెలలైందండి నేను అప్లై చేసి.
మీరేం కంగారు పడకండి, ఇక్కడ శాంక్షన్ అవగానే అక్కడ బల్బులు వెలిగిపోతాయి.
బల్బులు ఎప్పుడు వెలుగుతాయండి?
స్విచ్ నొక్కగానే.
స్విచ్ ఎప్పుడు నొక్కుతామండి?
ఆయన సంతకం పెట్టాలి కదా.
ఆయన సంతకం ఎప్పుడు పెడతారండి?
అక్కడికి వెళ్ళి తెలుసుకో. ఇదిగో డమరకం, ఆకులు నోట్లో వేసుకుని నువ్వు నోరు తెరవు, వేలు నోట్లో పెట్టుకుని నీ కొడుకు నోరు తెరవడు. ఒరేయ్, నోట్లో వేలు తీరా, తీస్తే కొంపలాలు పోగానే నోట్లో వచ్చి తీరా.
నాన్న, ఒక అమ్మాయికి లైన్ వేస్తున్నాడని చెప్పావే, వాడేనా వీడు?
అమ్మ నేను పెట్టుకోరా, నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకోరా బాబు. దన్నం దన్నం.
అమ్మాయి ఎవర్రా?
ఆ అమ్మాయా? ఓ అమ్మాయిరా.
గొప్పగా చెప్పావు. అసలు ఆ అమ్మాయి ఎవరా అని?
మనకు తెలియని ఒక అమ్మాయి.
ఆహా, నువ్వు మరీ గొప్పగా చెప్పారా.
ఒరే, ఆ అమ్మాయి ఎవరైతే ఏంటి, నీకేం కావాలో చెప్పు.
ఏం లేదు, ఆ అమ్మాయి డాష్ ఇచ్చి తిట్లు తినకుండా మాట్లాడరావాలి.
తిట్లు తినకుండా నేను వస్తాను గురు, కానీ చెప్పు దెబ్బలు తింటాను.
ఒరే, ఏమీ తినకుండా డాష్ ఇచ్చి మాట్లాడొస్తా.
పన్ను 10.
ఎంత? చెప్ప.
పోని 100.
చాలరా.
పోని 116. ఇది బాగానే ఉంది గురు.
లే గురు.
డన్.
ఓకే.
Stupid rascal idiot. బుద్ధుందా లేదా? కళ్ళు లేవు నీకు? కనపట్టలేదు?
అవునండి, నాకు నిజంగానే కళ్ళు లేవు. భగవంతుడు నన్ను పుట్టినప్పటి నుంచి అంధుణ్ణి చేశాడు. ఈ అంధకారంలోనే పడి చావరాని శపించాడు. ఇలాగే నేను ప్రతిరోజు ఎవరినో ఒకరిని గుద్దుకోవడం, వాళ్ళు శపించడం నా జన్మకు అలవాటైపోయింది. నన్ను క్షమించండి.
సారీ అండి, మీకు కళ్ళు లేవని నాకు తెలీదు. కావాలని చేశారనుకున్నాను. మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఏది మీ చెయ్యి? ఎక్కడ? Thanks అండి,
చేపట్టుకుంటారే.
నేను వెళ్ళగలను.
పర్వాలేదండి, చెప్పండి ఎక్కడికి వెళ్ళాలో.
నలుగురు నడిచి వెళ్ళి రోడ్డు మీదకు తీసుకువెళ్ళి వదిలేయండి చాలు.
రండి.
మెల్లగా.
ఎందుకని అలా చేశాడు?
వాడికి ఆడపిల్ల నేర్పించడం సరదా అండి. ఏ ఆడపిల్ల కనిపించినా చేయి పట్టుకుంటాను, పందెం కాస్తాడు, నెగ్గుతాడు. నిన్న 116 పోయిందండి.
అలాగా? అయితే ఒక పని చేయండి, ఈరోజు 1000 రూపాయలు కాయండి.
నిజంగానండి? Thanks అండి. ఏమని కాయమంటారండి?
నా భుజం మీద చేయవేమనండి.
Thanks అండి, thanks అండి. ఒరే, అదిగో అమ్మాయి మళ్ళీ వచ్చింది.
అయితే నన్నేం చేయమంటావు?
ఈసారి ఆ అమ్మాయి భుజం మీద చేసుకుని నడిపించి తీసుకెళ్ళాలి.
ఎంత పన్ను? 1000.
వెయ్యా?
ఒకేసారి ఇంత ధైర్యం ఎలా వచ్చిందిరా?
ధైర్యం కాదు గురు, పోయిందంతా ఒకేసారి రాబట్టుకోవాలని.
పాపం, అనవసరంగా 2 నెలలు జీతం పోగొట్టుకుంటున్నాడు.
2 నెలలు కాదురా, 2 సంవత్సరాల జీతం పోయినా సరే పందెం పందెమే.
అంతేనా? తప్పకుండా డన్.
గుడ్ లక్ రా.
సారీ అండి.
మీరా?
గొంతు
నేను విన్నారు.
ఓ మీరా అండి? నమస్కారం.
నమస్కారం నమస్కారం. అదే మీరు ఎప్పుడు దారిలేని ఎడాలో తిరుగుతుంటారు?
మీలాంటి ప్రేమమూర్తులు నాకు దారి చూపిస్తారని.
చూపిస్తాను చూపిస్తాను. మీరు ఎక్కడికి వెళ్ళాలి?
అక్కడికి ఇక్కడికనే లేదండి, ఎక్కడికైనా పర్వాలేదండి.
నేను గుడికి వెళ్తున్నాను.
గుడికే?
మీరు వస్తారా?
ఎందుకండి?
దైవ దర్శనం చేసుకుంటే ఉన్న అంధత్వం పోతుందంటారు.
పోతుందంటారా?
తప్పకుండా పోతుంది.
అయితే పదండి.
భుజం మీద చేసుకోండి.
ఎక్కడ?
భుజమే చేసేసాడు. గోవిందా
అప్పుడేమైంది? ముందుంది.
ఏముంది?
ముందు చూడు.
శ్రమ కలిగిస్తున్నానండి మీకు.
జాగ్రత్త అండి. అటు కాదు, ఇటు అండి.
ఎటు ఇటా? అయ్యో అయ్యో అయ్యో, ఏమిటోనండి అబ్బా. వచ్చేసామండి.
వచ్చేసాం.
అబ్బా, ఏమండి ఏంటండి కాళ్ళు ఇరిగిపోయేటట్టున్నాయి.
మెల్లికండి.
ఇంతకీ ఏమిటండి ఇది?
దైవ దర్శనం. 7 కొండలు ఎక్కితే కానీ వెంకటేశ్వరుడు కనిపించడు. మనం కనీసం ఒక కొండనే ఎక్కాలి కదండి.
కదా మరి.
అదే ఎక్కుతున్నాం, మెల్లిగా ఎక్కండి.
ఏమండి వచ్చేసామా అండి?
వచ్చేసామండి. 2 అడుగులేండి.
ఇంకా 2 అడుగులా?
ఇప్పుడు ఎక్కండి.
ఎక్కడికండి?
గుడి మెట్లండి.
గుడి మెట్లా? ఏమండి ఇది నాకు గుడిలా అనిపించడం లేదండి.
మీకెలా కనిపించింది?
అదే అదే నా చెవులకు గుడి వాతావరణం వినిపించడం లేదేమిటా అని.
నాకంటే కనిపించింది కదా. ఏమండి, మీకు నా మీద నమ్మకం ఉందా లేదా?
అయ్యో మీ మీద ఒట్టండి.
మీకు కళ్ళు లేని మాట నిజమే కదా?
అవునండి, అది మాత్రం మీ మీద ఒట్టే.
అయితే వెంటనే ఒక అడుగు ముందుకు వేసి గోవిందా అనండి, మీకు దైవ దర్శనం దొరుకుతుంది.
ఏమండి వేయమంటారా? ఏమండి
మీకు కళ్ళు కావాలంటే వేయక తప్పదండి.
తప్పదా? ఏమండి వేయమంటారా?
వెయ్యండి, తప్పకుండా వేయండి, అప్పుడే మీకు కళ్ళు కనిపిస్తాయి.
నిజమేనా? ఏమిట్రా వస్తుందా?
అమ్మాయి వస్తుందిరా.
వస్తుంది కదా అని లేచి కూర్చోకు, స్పృహ లేకుండా పడుకో. ఎలాగో కట్టుకట్టు ఉంది కదా, దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకో.
అప్పుడే ఇద్దరు దగ్గర అవుతారు. యా నువ్వు పడుకో, నే కప్పుతాను రా పిచ్చినాయన.
అంతేనంటారా? కమాన్ కమాన్ కమాన్.
డిస్టర్బ్ చేయడానికి వీల్లేదు, పదండ్రా.
డాక్టర్ గారు ఏమన్నారు?
ఏమంటారు? ఇప్పుడు 24 గంటలైంది. ఇంకో 24 గంటల వరకు డాక్టర్ ఏమీ చెప్పలేమన్నారు. మొట్టమొదటి 24 గంటల్లో లేస్తే లేచినట్టు, తర్వాత 24 గంటల్లో లేచినా లేవనట్టేనని డాక్టర్ చెప్పారు. లేస్తాడు లేవడు ఆ భగవంతుడికే తెలియాలి.
పోనీ వేరేదైనా పెద్ద హాస్పిటల్కి మారుదామా?
ఏ హాస్పిటల్ మార్చినా రోగం అదే కదండి.
హాస్పిటల్ మార్చొచ్చు కానీ పొజిషన్ మారదు కదండి.
చూడండి మేడం, వాడు ప్రేమించే అమ్మాయి కానీ పెళ్లి చేసుకోపోయే పిల్ల కానీ పసుపు కుంకాలు మంగళసూత్రాలు గట్టివైతే వాడు బ్రతుకుతాడు, లేకపోతే గోవిందా. పదండ్రా పదం.
సరళ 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 సరళ.
ఎవరు నువ్వు?
నేనా? ఎవర్నా? ఎంత కండకావరము, ఎంత అహంకారము! ఒక్క ఆడదానికి ఇంత పొగరు పనికిరాదు. సరళ ప్రేమ పిపాసిని, ప్రేమ పూజారిని, ప్రేమ రాముణ్ణి, ప్రేమ కృష్ణుణ్ణి, అసలు సిసలైన ఓ ప్రేమికుణ్ణి గుర్తొచ్చానా సరళ?
నువ్వు
చూడు, బ్రహ్మచేత ఆడదాని కోసం మగవాడు, మగవాడి కోసం ఆడది సృష్టించబడ్డారు. అటువంటి బ్రహ్మచేతే నువ్వు సృష్టించబడ్డావు, నేను సృష్టించబడ్డాను. ఆ బ్రహ్మే నా కోసం నిన్ను, నీ కోసం నన్ను సృష్టించాడు. అటువంటప్పుడు నేను నిన్ను ప్రేమించడం నేరమా, ఘోరమా? నేను నిన్ను ప్రేమించడం అన్యాయమా, అధర్మమా? చెప్పు. ఆగో, అందాల రాశిని, సంస్కార వతిని, సుగుణాల ఖనిని, సరస్వతిని ప్రేమించాను. అందుకే ప్రేమ గుడ్డిదన్నారు. గుడ్డివాణ్ణి కాబట్టి నేను గుద్దుకున్నాను. నువ్వు నిర్దాక్షిణ్యంగా సాగరంలో పడతోసేశావు. అందుకే ఆ సాగరంలో నుంచి కొట్టుకుని కొట్టుకొని నీ కోసం పరుగు పరుగున వచ్చాను. కానీ నువ్వేం చేశావు? రౌడీలను పెట్టి కొట్టించావు, తల ముక్కలు చేయించావు, కాళ్ళు చేతులు చెక్కలు చెక్కలు చేయించావు. అయినా నేను చేసిన నేరం ఏమిటి అని అడగటానికి నీ దగ్గరకు వచ్చాను. ప్రేమించడమే నేరమైతే నేను ప్రేమించిన ప్రేమ వ్యర్థం, బ్రహ్మ సృష్టి వ్యర్థం. చెప్పు, నేను చేసిన
లక్ష్మి, నా ధనలక్ష్మి, నా వరలక్ష్మి, నా గజలక్ష్మి, నా శ్రీలక్ష్మి.
ఏమిటయ్యా?
ఈ రోజు నాలో ఏం కనిపిస్తోందో చెప్పు.
ఏమీ లేదే.
ఏమీ లేదా? ఒక్కసారి పైనుంచి కింద దాకా చూసి చెప్పు.
ఏమీ కనిపించట్లేదయ్యా.
ఏమీ కనిపించట్లేదా?
పెళ్లి రోజు ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు.
అలాగే ఉన్నానా? ఎందుకున్నానో తెలుసా? ఈ రోజు నేను మందు కొట్టి రాలేదు కాబట్టి. అర్థమైందా? కావాలంటే నా నోరు వాసన చూడు.
అబ్బా, నోరు చూడక్కర్లేదయ్యా, నీ మాటల్లోనే తెలుస్తోంది నువ్వు తాగి రాలేదని. అవును, ఏమిటి ఇంత బుద్ధిగా చచ్చావు?
ఏమిటా, ఈ రోజు నుంచి నేను తాగడం మానేశాను. వస్తూ వస్తూ వినాయకుడి గుడి దగ్గర ఒట్టు పెట్టుకుని మరీ వచ్చా, ఇక మీదట తాగను అని.
నువ్వు తాగడం మానేస్తే నేను పనులకు వెళ్ళడం మానేస్తాను.
అందుకేగా నేను మానేస్తా. అవును, ఇందాక ఏమిటన్నావు? పెళ్లినాడు ఎలా ఉన్నానో అలా ఉన్నానా? ఈరోజు పెళ్లినాటి రాత్రి గుర్తుకు రావాలి.
అబ్బా వాసన
వాసన ఎక్కడా?
నీ దగ్గర కాదయ్యా, నా దగ్గర చెమట వాసన. స్నానం చేసి సబ్బు రుద్దుకొని,
చేసి రుద్దుకుని,
పౌడర్ అద్దుకుని, బొట్టు పెట్టుకుని,
అద్దుకుని, పెట్టుకుని.
అబ్బా 5 నెలల నుంచి ఆగాను, 5 నిమిషాలు ఆగలేవా?
అబ్బో అబ్బో అబ్బో, అయ్యి బాబాయ్, పెళ్ళినాటి రాత్రి గుర్తుకొస్తుంది. ఏంటిది?
నువ్వా? నువ్వు ఈ రోజు దూరంగానే ఉండాలి. నీ కారణంగా పెళ్లినాటి రాత్రి గుర్తు రావాలనుకుంటే రాకుండా పోతుంది. నువ్వు దూరంగానే సావు, నువ్వు ఇక్కడే సావు. ఏమిట్రా అది? దూరంగా ఉండమని చెప్పలే? దూరంగా ఉండమని చెప్పలే? దగ్గరికి వస్తుంది. ఏ ఏ రావద్దు చెప్తుంటే నీకు కాదు, పో. అది సంగతి. అరే అరే పొమ్మంటే నీ కాదు. ఏయ్ ఏయ్, అది బుద్ధిమంతుల లక్షణం. ఏంటి బాధపడుతున్నావా? నిజంగానే ఏడుస్తున్నావా? సరేలే, సడన్ గా నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నీ తృప్తి కోసం ఒకే ఒక ప్లగ్ తీసుకుంటా. ఇంతే ప్లగ్ తీసుకుంటాను. ఆహా, బిర్యానీ మల్లెపూలా ఉంది. అందుకేనా నా కొడక నీ హోటల్కి అంత గిరాకీ. వాసన కూడా గుమగుమలాడిపోతుంది. రేపు వీడికి రూపాయి ఎక్కువ ఇవ్వాల. అవును, ఎక్కడ ఎముక తగలదేటి? లేత కూడా అయి ఉంటది.
ఏమిటి ఇంత బుద్ధిగా పడుకున్నావు? పెడతా అన్నావుగా, పెట్టు మల్లెపూలు.
ఏంటిది అన్ని లూజు లూజుగా ఉన్నాయి? అన్ని లూజు పూలు ఇచ్చాడు, తాగేసినట్టున్నాడు ఆడు. దొరికింది.
ఏమిటి బిర్యానీ?
బిర్యానీ ఎక్కడుంది? నేను తినేసాగా.
నీ మొహం సంతలో పెట్టా, మల్లెపూలు తినేసి బిర్యానీ నా తల్ల పెడతావా? తాగొచ్చావా?
నేను ఎక్కడ తాగాని? ఆడు ఏడుస్తుంటేనే.
నీ ఏడుపు తగలెట్టా, మల్లెపూలకి బిర్యానీకి తేడా తెలియని నిన్ను కట్టుకున్నందుకు నా కర్మ.
మన పెళ్లినాడు రాత్రి గుర్తుకు తెద్దామని.
నీ దినరాత్రి గుర్తు చేస్తాను.
నన్ను తినమంటావా నువ్వు? నీ డొక్క చీరేస్తాను, నీ తోలు వచ్చేస్తాను అనుకుంటున్నా. తాగొచ్చి కట్టుకున్నావు నన్ను నన్ను తినమంటావా నువ్వు? ప్రపంచంలో ఏ పతివ్రతైనా తన మొగుడిని తినమంటావంటే నీ తాడు వచ్చేస్తా, నీ తోలు వచ్చేస్తాను అనుకుంటున్నా. ఎక్కడ ఎక్కడ ఎక్కడ? నీ ప్రాణం తీసేస్తాను అనుకుంటున్నా, నీ తోలు వచ్చేస్తా.
ఏమండి?
నాతో మాట్లాడద్దు, నాకు చాలా కోపంగా ఉంది. ఇదిగో వస్తానని చెప్పి గంటల క్షణం ఒక యుగం అంటారు. ఒక్కొక్క క్షణం యుగంలా గడుస్తుంది.
అది కాదండి.
ఏది కాదు, రా, వచ్చి నన్ను కౌగులించుకో, వాటేసుకో, అప్పుడు గాని నాకు తనివి తీరదు. వచ్చే, వచ్చేసి, తొందరగా వచ్చే, వచ్చే. సరళ, జీవితంలో మొదటి రాత్రి చాలా అందమైన రాత్రి. ఆ రాత్రిని ముక్కలు ముక్కలు చేసి ఇలా ఆడుకోవద్దు. రా, వచ్చి నన్ను కౌగులించుకో, లేకపోతే నేనే వచ్చి నన్ను కౌగులించుకుంటా.
అల్లుడు గారు,
అత్తగారు, ఇప్పుడు నేను అన్నవన్నీ మీరు మీరు విన్నారా? మీరు ఎందుకు వచ్చారు అత్తయ్య గారు?
నేను రాలేదు బాబు, మీ మామయ్య గారు పంపించారు.
మిమ్మల్ని ఎందుకు పంపించారు? అమ్మాయి ఎక్కడ?
ఉండు బాబు, అమ్మాయిని పంపిస్తాను. ఏమండి, నా వల్ల కాదండి, మీరే వెళ్ళి చెప్పండి.
అమ్మ నేనా?
మీరే వెళ్ళండి, పదండి.
సరళ, మీరా?
అవును నేనే.
అమ్మాయి ఎక్కడ?
అమ్మాయి అమ్మాయి, ఒక్క నిమిషం బాబు. ఏమే నా వల్లగా చెప్పడం.
ఎలాగండి?
ఓ పని చేద్దాం, ఇద్దరం కలిసి వెళ్దాం. బాబు.
ఇదేమిటండి, కూతుర్ని పంపించమంటే తల్లి వస్తుంది, తల్లి అనగా తండ్రి వస్తాడు, తల్లి తండ్రి ఇద్దరూ కలిసి వస్తారు. అసలు నాకు పెళ్ళి అయిందా లేదా? ఈ రోజు నాకు శోభనం ఉందా లేదా?
లేదు బాబు,
ఈ విషయం చెప్పడానికి సందేహిస్తున్నాం బాబు.
దేనికి?
దేనికంటే నువ్వు చెప్పవే.
మరి అమ్మాయి అమ్మాయి మీరు చెప్పండి.
అమ్మాయికి
ఆడోళ్ళ విషయం నేనేలా చెప్పనే, నువ్వు చెప్పవే.
ఆడదాన్ని అల్లుడు గారి దగ్గర నేనెలా చెప్పనండి?
నువ్వు చెప్పవే.
మీరు చెప్పండి.
నువ్వు చెప్పవే.
మీరే చెప్పండి.
ఎవరో ఒకరు చెప్పండి.
బాబు. ఇవన్నీ
1 2 3
3 రోజుల అమ్మాయి.
వద్దు, అర్థమైపోయింది, చెప్పొద్దు.
బాబు టిఫిన్ తీసుకో.
వద్దండి.
పెసరట్లు వేయించమంటావా?
వద్దండి.
పోనీ నేతిగారులు వేయించమంటావా?
అసలు ఏమొద్దండి.
వస్తుంటావా?
ఏమండి, పాపం ఆయన రాత్రంతా పస్తేనండి.
రాత్రంతా పస్తానట్టు కదా?
రాత్రే కాదు, ఈ రోజు పస్తుంటాను, రేపు పస్తుంటాను, ఎల్లుండి పస్తుంటాను, వరుసగా 3 రోజులు పస్తుంటాను. ఏ
మిమ్మల్నే వరుసగా 3 రోజులు పస్తుంటే నీరసం వస్తుందని చెప్పండి.
Correct correct. వరుసనే 3 రోజులు పస్తుంటే నీరసం వస్తుందట.
వస్తే ఏమిటండి?
అది కాదల్లుడు, పెళ్ళైన కొత్తలో మంచి నేతి సున్నుండలు తిని జామ్ జామ్ అంటూ ఉండాలి. నా పెళ్ళైన కొత్తలో.
ఏమండోయ్
మళ్ళీ ఏమిటి?
పంతులు గారు చెప్పారు, నేను మర్చిపోయాను. ఈ సంవత్సరం అధికాషాఢం 2 నెలలు.
అల్లుడు, ఇప్పుడు నేను చెప్పే విషయం విని నువ్వేమి అప్సెట్ అవ్వద్దు.
ఏమిటండి?
అధికాషాఢం అని అధిక శ్రావణం అని అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఆ అధికాషాఢం ఈ సంవత్సరమే వచ్చి పడింది అల్లుడు. అందుచేత ఒక్క నెల కాదు 2 నెలలు మీరిద్దరూ కలుసుకోకుండా దూరంగా ఉండాలి అల్లుడు.
ఈ ఆషాఢం ఇప్పుడే రావాలా మావయ్య? అదే నా పెళ్లికే రావాలా మావయ్య? నాకు ఈ ఆషాఢాలు గీషాఢాలు వద్దు. మొదట అనుకున్నట్టుగా 3 రోజులే.
అల్లుడు అల్లుడు 2 నెలలు.
మావయ్య మావయ్య 3 రోజులు.
కాదల్లుడు, ఒక్క 2 నెలలు ఓపిక పట్టు.
లేదు మావయ్య, 3 రోజులు.
లేదల్లుడు, ఒక్క 2 నెలలు.
మావయ్య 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 3 రోజులు.
ఒక్క 2 నెలలు.
ప్లీజ్.
కాదు బాబు, దానివల్ల అరిష్టం ఉంది.
ఏమని ఇష్టం అండి? ఏమిటది? ఏమవుతుంది
అది కాదు బాబు, పెద్దవాణ్ణి నేను పోతాను.
మావయ్య? అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఏం చేసేదేముంది బాబు, శాస్త్ర ప్రకారం ఈ 2 నెలలు దూరంగా ఉండాలి.
భగవంతుడా, నేనేం తప్పు చేశాను నా మీద ఇలా కక్ష సాధిస్తున్నావు?
దీనికి వేరే మార్గం లేదు.
మార్గం అంటే మరొక చిన్న మార్గం ఉంది.
ఏమిటది? తొందరగా చెప్పేసి.
ఇటు అత్తవారింట్లోనూ కాకుండా అటు పుట్టింట్లోనూ కాకుండా వేరే ఎక్కడైనా కాపురం చేయొచ్చు.
వేరే వేరే ఇది చూసుకుంటే
అంతే కదా.
ఆగండి బాబు, ఆగండి. కొత్త కొండలకే ఎదురెళ్ళకూడదు.
మళ్ళీ రాత్రి పాల్గొట్టావా?
మామూలే కదా బాబు, రాత్రి పగలు కొట్టడం పొద్దున్నే తెచ్చుకోవడం.
చాలే పదవే.
పద.
మొగుడు పిల్లల మధ్య సవాళ్ళు వస్తుంటాయి, అందరికీ చెప్పుకుంటా పెట్టి.
Bharat, mister Bharat.
Good morning sir. Good morning.
ఏమిటి కలగంటున్నావా?
పెళ్లికి ముందైతే కలండి, పెళ్ళైన తర్వాత అంతా నిద్రే.
కాదు సార్, కడుపు నొప్పితో బాధపడిపోతున్నాను.
కడుపులో నొప్పి అయితే కళ్ళు మూసు కూర్చున్నావా?
కాదు సార్, బాధను దిగమింగుకుంటున్నాను.
మింగి మింగి ఆఫీస్ ఖరాబ్ చేయొద్దు, సెలవు పెట్టేళ్ళు.
Thank you sir, thank you, thank you very much.
వీడెవడయ్యా తోకలా వెంట పెట్టుకొస్తున్నావు? రేయ్ వేలు తీరా తీరా, నీకే చెప్తుంటా తీయమంటుంటే. తీయమంటుంటే.
నానా, మన ఆఫీసులో ఒక కొంగ ముక్కు వెదవున్నాడు. వాడు పెళ్ళాన్ని వదిలేసి మరదల్ని తగులుకున్నాడని చెప్పావే, వాడేనా వీడు?
మీ గురించి కాదండి, వెళ్ళిపోయిన ఆఫీసర్ గురించి.
అవును సార్.
అమ్మాయి లక్ష్మి, ఓ చెంచాడు కాఫీ పొడి ఉంటే ఇస్తావమ్మా? లక్ష్మీదేవి లాంటి కళ ఉందమ్మా నీ మొహంలో. దానకన్నుడింట్లో పుట్టవలసిందానివి. ఏమిటో ఈ తాగుబోతాడు కొంపలో పడ్డావు, నీ కర్మగాలి. అదేమిటమ్మా?
కాఫీ పొడి లేదు.
పోనీలేమ్మా, 2 చెంచాలు పంచదార ఉంటే ఇవ్వమ్మా, రేపు పొద్దున్న తెచ్చిచ్చేస్తాను. నా తల్లివి కదూ, నా బంగారాన్ని కదూ, ఇవ్వమ్మా. నీకు సంగతి చెప్పాలనుకుంటున్నాను మీ ఆయన గురించి.
ఏమిటి? తాగుతున్నాడనేగా?
అది ఊరందరికీ తెలిసిన సంగతే, నీకు నాకు తెలియని సంగతి మరొకటి ఉందమ్మా. ఈ మధ్య రాసలీలలుగా పెడుతున్నాడంట. సంపాదించింది 5 10 సాని వాళ్ళ కొంపకెళ్ళి వాళ్ళ మొఖాన పారేస్తున్నాడంటమ్మా.
చూడు, నువ్వు కూడా ఒక పని చెయ్యి.
ఏమిటి?
రాత్రికి మీ తలుపు గడి తీసుంచు.
ఎందుకు?
మా ఆయన వస్తాడు.
దేనికి?
నీతో పడుకోవడానికి.
అమ్మో, ఎంత మాట అన్నావు, ఎంత మాట అన్నావు.
లేకపోతే కాఫీ పొడి కావాలంటే కాఫీ పొడి అడుగు, చక్కెర కావాలంటే చక్కెర అడుగు. లేనిపోని విషయాలు ఇక్కడ చెప్పకు.
లేనిపోయి మాటలేవి నేను అనలేదు, నేను ఉన్న మాటే అన్నాను.
ఉంటాయి, మొగాడు తిరుగుతాడు. ఏ నీ దగ్గర పడుకోలేదని బాధగా ఉందా?
ఛీ, నీ నోట్లో నోరు పెట్టేదానికంటే నోరు మూసుకుని వెళ్ళడం మంచిదమ్మా.
ఏటే నా మీద అంత నమ్మకం?
నమ్మకం ఏమిటయ్యా? వెంకటేశ్వర స్వామికి ఇద్దరున్నారు, దేవుడు కాకుండా పోయాడా? దశరథుడికి ముగ్గురున్నారు, మంచోడు కాకుండా పోయాడా? కృష్ణుడికి 16,000 మంది గోపికలున్నారు, దేవుడు కాకుండా పోయాడా?
అందరి పిల్లలు నీలాగే ఉంటే దేశం ఎంత బాగుపడేది. నాలో ఈ తాగుడు వీక్నెస్ ఉండబట్టే కదా వీళ్ళందరూ వచ్చి నీ దగ్గర ఇలా మాట్లాడుతున్నారు. చూడు, రేపటి నుంచి నేను తాగుడు మానేస్తా.
అయ్యా, నా పేరు కనకయ్య, నా దోసకాయల పెళ్ళి. అదే మీ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి కరెంట్ కోసం ఆలోచించి ఆలోచించి ఆ జుట్టంతా ఇలా తెల్లబడిపోయింది. ఆఖరికి ఆ ఇల్లు కూడా అమ్మేశాను. కానీ కరెంట్ లేనిదే ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకోమన్నారు. మీరెన్నన్నా చెప్పండి, కరెంట్ కనెక్షన్ ఇచ్చే వరకు మీ ఆఫీసు మాత్రం వదలను. బాబు, నాన్న, నువ్వన్నా చెప్పు బాబు.
నాన్న, ఒక అతను చచ్చిపో వచ్చేస్తుంది. అలా చెప్పకూడదా? పాడతానని చెప్పాలా? నాన్న పాడతా.
ఒక్క పాట రావట్లేదు. ఎక్కడికి రా నాయనా?
పాట పాడడానికి.
పాట? నువ్వు పాట పాడతావా? ఏది పాడు.
బయట.
బయట? సరేరా. పాడరా నా ఘంటసాల, నా ముఖేషు, నా మొహం మీద రఫీ, పాడు.
నాన్న చూస్తాడు.
అదేం పర్లేదు పాడు.
నాన్న చూస్తాడు.
అయితే నువ్వు చెవులు పాడి.
అయితే కూర్చో.
గొంతు విప్పరా నాయనా. ఏంటి శృతి చేసుకుంటున్నావా? ఓకే. ఇదేమిట్రా గొంతు విప్పమంటే గుండె విప్పుతున్నావు? అమ్మో ఆ పాట నా బాబాయ్ వద్దే, బాత్రూమ్కి వెళ్ళి పాడుకోపో.
అబ్బా.
ఇంకా నా చెవంతా తడిపేసేవాడు. 3 సీసాలు పెనాయిల్ పోసి కడగాల్సి వచ్చేది.
అప్పరా అప్పరా రే,
ఏంటండి
నాకు 100 రూపాయలు కావాలరా.
సడన్ గా కావాలంటే ఎక్కడి నుంచి దానండి?
సడన్ గా అవసరం వచ్చింది కాబట్టి నీ దగ్గరికి వచ్చా. ఆఫీసర్ గారి దగ్గరికి వెళ్తూ ఉండదు కదా, ఆ ఆఫీసర్ గారు కూడా నీ దగ్గరికి వస్తారే.
అంతేనంటారా?
అంతే కదా మరి, ఊళ్ళో వాళ్ళందరూ ఈ మాట అనుకుంటున్నారు.
అనుకుంటున్నారండి? అయితే తీసుకోండి. ఏమండో ఫస్ట్ నాడు మాత్రం తప్పకుండా ఇచ్చేయాలి చెప్తున్నా. వడ్డీ ఇప్పుడే తీసేసుకోమంటారా?
అప్పుడు ఇస్తాలే. ఒరే, నీతో మాట చెప్పాలనుకుంటున్నాను రా.
ఏంటండి అది?
నువ్వు ఇంత సంపాదించున్నావు కదరా, మీ ఆవిడని ఎందుకురా పనికి పంపుతా?
దాన్నే ఉందండి, స్వతంత్ర దేశం ఇది. మగోడు స్వతంత్రంగా బతకాల, ఆడది స్వతంత్రంగా బతకాల. నా కాలం మీద నేను నిలబడుతున్నా, దాని కాలం మీద అది నిలబడుతుంది. నా డబ్బుతో నేను తాగుతున్నా, దాని డబ్బుతో షేర్లు గేర్లు కొనుక్కుంటది. ఇండిపెండెన్స్.
ఇండిపెండెంట్ ఆడదు నాలుగు చోట్ల పనిచేస్తుంటే
పని చేస్తే
నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారా. మీ ఆవిడ హెడ్ మాస్టర్ గారి ఇంట్లో పనిచేస్తుంది కదా, నీకు తెలుసో తెలియదో గాని హెడ్ మాస్టర్ గారికి మీ ఆవిడకి
నీలాంటి మగాళ్ళు ఉండబట్టే లోకంలో ఆడోళ్ళు కిరసనాయిలు పోసుకుని ఉరి పోసుకుని చచ్చిపోతున్నారా. నా బలం గురించి మాట్లాడే హక్కు నీకెక్కడిదిరా? పేగులు తీసేస్తాను నా యాల పోదలగే.
మావా, నా మీద నీకెంత నమ్మకం?
పోసి పిచ్చిదానా, నిన్ను నమ్మకపోతే ఎవరిని నమ్మమంటావే? నేనేమన్నా శ్రీరామున్నా ఎవడో ఏదో కూశాడని సీతను తీసుకెళ్లి అడవిలో వదిలేయడానికి? ఆ రాముడు నిప్పును నమ్మాడు, కానీ సీతను నమ్మలే. సీత తప్పంట, నిప్పు ఒప్పంట. నిప్పులో దూకితే సీత ఒప్పయిందంట. అదొక రామాయణం అంట, ఆయన ఒక దేవుడు అంట. మొగుడు అనుమానించే పెళ్ళాం, పెళ్ళాన్ని అనుమానించే మొగుడు, వాళ్ళు అసలు మొగుడు పెళ్ళాలు కానే గారు.